Hello friends, welcome back to another vlog. ఈరోజు వచ్చేసి మీకు మంచి రెసిపీ ఒకటి తీసుకొచ్చానండి. మన కిచెన్లో మనమే మహారాణులం కదా, సో మన ఇష్టమైనట్టు ఏవైనా వేసుకుని ఎట్లయినా టేస్టీగా కుకింగ్ చేసుకోవచ్చు. నేను Diet లో ఉన్నాను కనుక నేను కొంచెం తక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాను. సో మనం ఈరోజు రైస్తో ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. పాలు విరిగిపోయాయి అంతకు ముందు రోజు, సో అవి పాలు అనేవి పడేయకుండా దాంట్లోంచి పనీర్ చక్కగా ఇలా గుడ్డలో కట్టేసి నైట్ అంతా పక్కన పెట్టాను. మీరు మామూలుగా అయితే ఇలా క్లాత్తో చుట్టి ఎలాడదీసినా అవి తెల్లారేసరికి మీకు మంచిగా రెడీ అయ్యింది పన్నీరు. లేదంటే ఒక ప్లేట్లో పెట్టి దానిపైన ఏదైనా బరువు పెడితే అలా అయినా మీకు పన్నీర్ అనేది రెడీ అయ్యింది అనమాట. నేనైతే ఇలా కొంచెం బరువు పెట్టాను. ఎక్సెస్ పాలు మీకు వస్తూ ఉంటాయి, అవి తీసేస్తూ ఉండొచ్చు. నేనైతే ఈ పాలు పడేను, ఏవైతే నేను మొక్కలకి యూజ్ చేస్తానో. మొక్కలకు వచ్చేసి మంచి విటమిన్స్ ఉంటాయి ఇందులో వచ్చేసి. సో ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ డే నేను కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మీ ఇష్టం ఉల్లిపాయలు ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నా కనుక అన్ని క్వాంటిటీస్ కొంచెం ఎక్కువగా యూజ్ చేశాను. తర్వాత పసుపు, ఉప్పు వేసి కాసేపు ఉల్లిపాయలని మగ్గనివ్వాలి. కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చిన వెంటనే క్యారెట్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు కావాలంటే తురుముకొని వేసుకోవచ్చు, బట్ నేనైతే కట్ చేసి వేస్తాను ఎప్పుడు. తర్వాత ఉడకబెట్టిన స్వీట్ కార్న్, ఇవి కూడా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే ఇవి నాకు చాలా ఇష్టం. ప్లెయిన్గా అయినా తింటాను, బట్ రైస్లో ట్రై చేద్దాంలే అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తర్వాత ఇంకా మనం ఓవర్ నైట్ పక్కన పెట్టిన ఈ పనీర్ చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. వీటితో మీరు ఏదైనా స్వీట్స్ అయినా చేసుకోవచ్చు, లేదా మామూలుగా పీసెస్లా కట్ చేసి ఫ్రై చేసి పకోడీలు కానీ లేదా ఇందులోనే ఫ్రైడ్ రైస్లోనే వేసుకోవచ్చు. బట్ నాకు అదంతా అవసరం లేదు, ఇలా క్రష్ చేసి వేసుకుందామని అనిపించింది. సో నేనైతే ఇలా క్రష్ చేసి మొత్తం పనీరు వీటిలో వేసేసి కాసేపు ఫ్రై చేశాను అనమాట. వీటితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, మనం రసగుల్లా కూడా చేసుకోవచ్చు, ఇంకా గులాబ్ జామున్ మిక్స్లో కూడా కలిపి చేసుకుంటారు. బట్ నేనైతే స్వీట్స్ అవన్నీ చేయాలంటే కొంచెం Diet లో ఉన్నప్పుడు అవాయిడ్ చేయాలి స్వీట్స్ అని చెప్పేసి అవి అయితే ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా వీటిని కాసేపు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం కొంచెం కారం చల్లుకోవాలి. మీ ఇష్టం, మీకు ఎంత కావాలనేది చూసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను అంతే. తర్వాత మళ్ళీ వీటన్నిటిని బాగా కలిపి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది కొత్త రెసిపీనే నాకైతే, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. టేస్ట్ ఎలా ఉండిద్దో ఏమో అనుకుంటూ చేశాను అనమాట. బట్ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా మనం నెక్స్ట్ రైస్ యాడ్ చేసుకోవడమే.
రైస్ మీరు ఎంత క్వాంటిటీ పట్టిందో అంత క్వాంటిటీ మాత్రమే చూసి యాడ్ చేయండి. మరి ఎక్కువ రైస్ యాడ్ చేసేస్తే తర్వాత మళ్ళీ మీకు ఆ టేస్ట్ అనేది రాదనమాట, మీరు వేసిన ఇంగ్రీడియంట్స్ టేస్ట్. సో నేనైతే దానికి కొంచెం రైసే తీసుకున్నాను. ఇంకా మొత్తం బాగా కలిపేసుకొని మీకు కావాలంటే మసాలాలు, గరం మసాలాలు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ అవన్నీ నాకు వద్దనిపించింది, అందుకని నేను ఏమీ యాడ్ చేయలేదు. కెచ్చప్పు లేదా సోయా సాసు, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేయొచ్చు. బట్ నేను ఇవేమీ యాడ్ చేయకుండా సింపుల్గా ప్రిపేర్ చేశాను. మన ఇంట్లో ఏమి ఐటమ్స్ లేకపోయినప్పుడు కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటివి చిన్న చిన్న కొన్ని ఐటమ్స్ ఉన్నా సరే మనం వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటాం, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటాం, సోయాబీన్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటాం. సో అలాంటిది ఇది ఒక చిన్న రెసిపీ అన్నమాట మన ఇంట్లో ఇంగ్రీడియంట్స్తో. సో ఎలా ఉంది రెసిపీ? నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలు కూడా బాగా నచ్చింది. మేమైతే టేస్ట్ చేసాము, చాలా అంటే చాలా సూపర్గా ఉంది టేస్ట్ కూడా. మాకందరికైతే నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.